ఒక అందమైన అడవిలో టిమ్మీ అనే చిన్న తాబేలు ఉండేది. ఇతర జంతువుల కన్నా టిమ్మీ నెమ్మదిగా ఉండేది మరియు కొంచెం తిమిరంగా కనిపించేది. కాని టిమ్మీకి ఒక పెద్ద కల ఉండేది, అడవిలోని ఎత్తైన కొండపైకి ఎక్కి అక్కడి నుండి ఉదయారుణాన్ని చూడాలని. టిమ్మీ కల గురించి వినిన ఇతర జంతువులు నవ్వుతుండేవి. టిమ్మీ, నువ్వు చాలా నెమ్మదిగా ఉన్నావు. ఎప్పటికీ అక్కడకు చేరలేవు అని కోతులు ఎగతాళి చేసేవి. ఆ కొండ చాలా ఎత్తుగా ఉంది, నువ్వు ఏమీ చేయలేవు అని జింకలు కూడా చెప్పేవి. కాని టిమ్మీ మాత్రం తన కలపై నమ్మకంతో ఉండేది. ఒక ఉదయం సూర్యకాంతి అడవిని తాకుతున్నప్పుడు టిమ్మీ తన కలను నెరవేర్చే సమయం వచ్చిందని నిర్ణయించుకుంది. నెమ్మదిగా ఆ కొండపైకి ప్రయాణం మొదలెట్టింది. మార్గం చాలా కఠినంగా ఉండేది. రాళ్లు, మలుపులు, ఎత్తైన చరియలు. అనేకసార్లు టిమ్మీ జారిపడింది, కాని ప్రతిసారీ లేచి తిరిగి తన ప్రయాణం కొనసాగించింది. మార్గమధ్యంలో టిమ్మీకి వివిధ జంతువులు కలిశాయి. ఒక స్నేహపూర్వక కెందం కొన్ని గింజలను ఇచ్చి ఆమెకు శక్తిని అందించింది మరియు ఒక తెలివైన గుడ్లగూబ ప్రోత్సాహకరమైన మాటలు చెప్పింది. టిమ్మీ, ఒక్కో చిన్న అడుగు నీ లక్ష్యం దగ్గరికి తీసుకెళ్తుంది. రోజులు వారాలుగా మారాయి, కాని టిమ్మీ ఆగలేదు. కోతులు చెట్లపై నుండి ఎగతాళి చేస్తూ, ఇప్పుడు నీ ప్రయాణం ఆపేయి అని చెప్పినా టిమ్మీ వాటిని పట్టించుకోలేదు. చివరికి ఒక అందమైన ఉదయం టిమ్మీ కొండ శిఖరాన్ని చేరుకుంది. పసిడి వంటి సూర్యుడు అడవిని ప్రకాశింపజేస్తుండగా టిమ్మీ తన హృదయంలో ఒక విశేషమైన ఆనందాన్ని అనుభవించింది. పైనుంచి మొత్తం అడవిని, నదులను మరియు కిందనున్న జంతువులను స్పష్టంగా చూసింది. టిమ్మీ విజయాన్ని విన్న జంతువులు ఆశ్చర్యపోయాయి. అవి వెంటనే కొండ శిఖరానికి చేరుకుని టిమ్మీని అభినందించాయి. నువ్వు మనకు నిరూపించావు. నెమ్మదిగా అయినా పట్టుదలతో ముందుకు వెళ్తే విజయం సాధించవచ్చు అని జింకలు చెప్పారు.